Hello guys, welcome back to your channel. ఈరోజు మనం టొమాటో రసం అండ్ ఎగ్ కర్రీ చేసుకోబోతున్నాం. ఎగ్ కర్రీ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, స్కిప్ చేయొద్దు. ఫస్ట్ మనం ప్యాన్ పెట్టేసి 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి, దాని తర్వాత ఆ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత పోపు దినుసులు వేయాలి. ఆవాలు అండ్ జీలకర్ర మాత్రమే వేయాలి. వేసేసిన తర్వాత అది చిటపటలాడిన తర్వాత కొంచెం పచ్చిమిరపకాయ, ఒక పచ్చిమిరపకాయ సన్నని తరుగు అండ్ వెల్లుల్లి రెబ్బలు దంచుకుని పెట్టుకుంది అవి అండ్ కరివేపాకు వేసేయాలి. ఈలోపు 2-3 టమాటాలు తీసుకుని సన్నగా చాప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, దీంట్లో జ్యూస్తో సహా. అవన్నీ ఇప్పుడు వేసేయాలి చిటపటలాడిన తర్వాత. అది కొంచెం దగ్గర వచ్చేదాకా టమాటా గుజ్జుని కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఈలోపు మనం ఏం చేద్దామంటే చింతపండుని నానబెట్టేద్దాం. చింతపండు నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని నానబెట్టి ఆ గుజ్జుని పక్కన పెట్టి, ఈలోపు ఈ టమాటా ముక్కల్ని కొంచెం మగ్గిన తర్వాత కొంచెం సాల్ట్, దీనికి సరిపడే సాల్ట్ అండ్ పసుపు వేసేసి మనం చక్కగా కలపాలి ఈ ముక్కలన్నింటినీ పట్టే వరకు. కలిపిన తర్వాత మనం ఏం చేద్దామంటే, ఈలోపు మనం గుజ్జు తీసుకొని పెట్టుకున్నాం కదా, ఈ రసంని దాంట్లో వేసేయాలి. నిమ్మకాయ గుజ్జుని, ఈ నిమ్మకాయ కాదు సారీ, చింతపండు గుజ్జుని దీంట్లో వేసేయాలి. దీంట్లో ఈ టమాటా మిశ్రమంలో చింతపండు గుజ్జుని దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత ఒక 1 మినిట్ ఉంచి దాని తర్వాత మనకి ఎంత రసం కావాలో అంత వాటర్ మనగా దీంట్లో యాడ్ చేసుకోవాలి. నాకైతే 2-3 గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసిన తర్వాత వేయించుకుని పట్టుకున్న ధనియాల పొడి ఉంటుంది కదా, అది 1 టేబుల్ స్పూన్ దీంట్లో ఈ రసంలో యాడ్ చేసేస్తున్నాను. ఈ రసంలో యాడ్ చేసేసిన తర్వాత నేనైతే ఈ ధనియాలు అండ్ రసం పొడి అయితే యాడ్ చేశాను. ఈ రసం పొడి రెసిపీ నెక్స్ట్ వీడియోలో నేనైతే రివీల్ చేస్తాను. అండ్ ఈ రసం పొడిని దీంట్లో వేసేయాలి. వేసేసి కొంచెం తిప్పిన తర్వాత ఇంకా పొంగు రానివ్వాలి. లో మీడియం ఫ్లేమ్ అండ్ సిమ్ ఫ్లేమ్లో పెట్టి ఒక 5 to 6 minutes పొంగు వచ్చి కొంచెం బాగా మసలనివ్వాలి. మసలిన తర్వాత మనం ఈ రసాన్ని దించేసుకుని వేడి వేడి అన్నం గుజ్జు బాగా పిసికేసిన అన్నంలో ఈ టొమాటో రసం వేసుకుని తింటే ఉంటుంది, ఇంకా ఎందుకులేండి, స్వర్గమే. టమాటా రసం అయితే నాకు అయిపోయింది. ఇంకా బౌల్లో సర్వ్ చేసేసుకుంటున్నా, ఉత్తగైనా తాగొచ్చు మీకు ఇష్టం ఉంటే, లేకపోతే అన్నంలో అయినా తినచ్చు. ఇది పేషెంట్స్కి చాలా బెనిఫిట్, చాలా బాగుంటుంది. ఈలోపు మనం ఎగ్ కర్రీని చేసేద్దాం. దీనికి కావాల్సింది 4 ఉల్లిపాయలు, మీడియం ఉల్లిపాయలు సన్నగా తొరుక్కొని పక్కన పెట్టుకోవాలి, పచ్చిమిరపకాయ. అండ్ ప్యాన్ పెట్టేసి మనం 5 to 6 tablespoon oil వేసేసి దాంట్లో తరుక్కుని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అండ్ 2 పచ్చిమిరపకాయల ముక్కల్ని దీంట్లో యాడ్ చేసేసిన తర్వాత ఇది చక్కగా దోరగా వేగనివ్వాలి. ఇది చక్కగా దోరగా వేగనివ్వాలంటే కొంచెం సాల్ట్ అనేది మనం యాడ్ చేస్తాం యాజ్ యూజువల్గా. యాడ్ చేసేసి మనం చక్కగా మీడియం ఫ్లేమ్లో చక్కగా brownish golden brown colour turn అయ్యే వరకు చూడాలి. ఇది మనం కొంచెం పింకిష్గా టర్న్ అయింది. టర్న్ అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 1 టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేయాలి. యాడ్ చేసేసి ఇది కొంచెం అడుగంటకుండా జాగ్రత్తగా కలపాలి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగంటితే మనకి చేదొచ్చే ఛాన్సెస్ ఉంటుంది ఏ కూర అయినా. సో అడుగంటకుండా మనం చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీనికి కావాల్సిన మసాలా, అంటే మసాలా ఏం మసాలా యూజ్ చేస్తామంటే ఈ కర్రీకి మనం జస్ట్ దీనికి సరిపడా ఉప్పు, కారం, పసుపు అనేది యాడ్ చేయాలి వన్ బై వన్గా. ఇది ఎప్పుడు యాడ్ చేయాలంటే ఈ స్టేజ్లోనే యాడ్ చేయాలి. చక్కగా కలిసిపోయింది కదా అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, కారం అండ్ ఉప్పు అయితే యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసేసి మనం ఇక్కడ 3 ఎగ్స్ తీసుకున్నాం కాబట్టి కొంచెం 1 స్పూన్ కారం, ఒక 1 స్పూన్ మనకు టేస్ట్ సరిపడా ఉల్లిపాయలు ఉన్నాయి కాబట్టి మనకు టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం పసుపు వేసుకొని మనం చక్కగా ఈ ముక్కలన్నింటినీ పట్టేటట్టు, అంటే ఉల్లిపాయ ముక్కలకి పట్టేటట్టు మనం చక్కగా కలిపేసి 2 to 3 minutes అయిన తర్వాత ఇది కొంచెం ఆయిల్ పైకి తేలిన తర్వాత ఈ మసాలాన్ని వేగిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక 1 టీ గ్లాస్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి ఉల్లిపాయల్ని. కరెక్టేనండి మీరు విన్నది, 1 టీ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసేసుకొని హైలో పెట్టుకుంటే త్వరగా మరిగిద్ది. సో పొంగొచ్చేసి మరిగిపోయిద్ది కదా. ఈ మరిగే స్టేజ్లో ఇక్కడే ఉండి టెక్నిక్గా నేను చూపిస్తాను. ఇప్పుడు ఎగ్స్ ఎలా యాడ్ చేయాలి, ఇంత వాటర్ ఉంది కదా అంటే నేనైతే 3 ఎగ్స్ తీసుకుంటున్నా, అవి మీకు చూపిస్తున్నా. ఇది హై ఫ్లేమ్లో పెట్టిన తర్వాత కొంచెం అనేది ఆయిల్ అనేది పైకి తెలియద్ది కదా. ఈ స్టేజ్లో మనం ఎగ్ బ్రేక్ చేసి జాగ్రత్తగా వదలాలి. ఇక్కడే ఉంది టెక్నిక్. మనం ఉల్లిపాయల మీద చక్కగా జాగ్రత్తగా వదలాలి. ఈ ఎగ్ని వదిలేసిన తర్వాత చక్కగా 3 ఎగ్స్ ఎంత బాగున్నాయి చూడండి, కలర్ఫుల్గా ఎల్లో, రెడ్, వైట్ బాగున్నాయి కదా. పైన మనం కొత్తిమీరని తరుగు చేసేసుకొని చక్కగా దీని మీద పెట్టేయాలి. మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత తీసుకుంటే మనకి ఎగ్ అనేది ఆమ్లెట్ లాగా ఫామ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ కొత్తిమీర తరుగుని దీంట్లో మీద చక్కగా గార్నిష్ లాగా చేసేసుకోవాలి. ఎంత బాగుంది చూడండి, చూడడానికి గ్రీన్, ఎల్లో, రెడ్, ఎల్లో. దాని తర్వాత మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ తర్వాత మనం జాగ్రత్తగా ఈ స్పూన్ పెట్టి, అంటే వెడల్పాటి గరిటె పెట్టుకుని చక్కగా తిప్పుకోవాలి. ఇలా వన్ బై వన్ ఇలా తిప్పేసుకున్న తర్వాత ఆమ్లెట్ ఎలా తిప్పుతామో అలా తిప్పుకోవాలి. దీంట్లో అనేది వాటర్ అనేది లేదు చూడండి, ఆయిల్ అనేది మనకు పైకి తేలింది. ఇది తిప్పిన తర్వాత మనం మూత పెట్టేసి మళ్ళీ 2 మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుంటే మనకి యమ్మీ ఎగ్ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ స్టైల్ మీరు ట్రై చేయండి. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to our channel. Thank you.